ఊరు? కాట్రపల్లి. మండలం ఏదొస్తుంది? రాయపర్తి. జిల్లా?
వరంగల్.
వరంగల్. ఇప్పుడు మరి కాటమయ్య రక్షణ కిట్ మరి వేసుకున్నావా?
వేసుకున్నా.
అవి వేసుకొని ఇప్పుడు ఎక్కినావా?
ఎక్కినా.
ఏమైనా ఇబ్బంది ఉందా?
ఏం లేదు.
బాగుందా?
బాగానే ఉంది.
మరి వీళ్ళందరికీ ఇవ్వమంటున్నావా, వద్దంటున్నావా?
అందరికి ఇవ్వాలి.
వీళ్ళందరికీ ఇవ్వాలా? సరే, బాగానే ఉంది కదా? మంచిగానే ఉంది కదా?
బాగానే ఉంది.
ఓకే, దాన్ని పెట్టు.
అట్లే అట్లే ఉండదు, అట్లే ఉండదు.
సేఫ్టీ కిట్ ఇచ్చింది. ఎందుకంటే తాటి చెట్ల మీదకి వెళ్ళి పడి చనిపోతూ ఉన్నారు కాబట్టి సేఫ్టీ కోసం సేఫ్టీ కాటమయ్య రక్షణ కిట్స్ ఇచ్చింది. దాంట్లో ఇవాళ మన ఇక్కడికి కాట్రపల్లికి వచ్చినాం.
కాట్రాపల్లి, కాట్రాపల్లి.
వచ్చి ఇక్కడ మేము ట్రైనింగ్ ఇచ్చినాం కదా, దాంట్లో 6 వస్తువులు ఉంటాయి. అవి ఎట్లా వేసుకోవాలి, మూడు ఎట్లా వేయాలి, ఇంకా అనేది నేర్పిండ్రా? నేర్చుకున్నావా? నేర్చుకున్నావా? నేర్చుకొని ఇప్పుడు 6 వస్తువులు వేసుకున్నావా? వేసుకొని ఎక్కినావు కదా, ఇప్పుడు జారినావు, కింద పడలే, పడ్డావా? దేనివల్ల? దీనివల్ల బాగానే ఉందా? ఉపయోగం ఉందా?
చాలా ఉపయోగం ఉంది.
ఏమన్నా ఒత్తుకపోవుడు కానీ ఇబ్బందులు?
ఒత్తుకపోవుడు ఏం లేదు.
దీనివల్ల ఉపయోగమేనా?
దీనివల్ల చాలా మంచి ఉపయోగం ఉంది.
మరి ఇక అందరికీ ప్రభుత్వానికి మరి ఎక్సైజ్ వాళ్ళు సహకరించినందుకు వాళ్ళకు సుత అందరికీ ఇక
లోపల
రాంబాబు, ఏ ఊరు మీది?
రాజన్నగూడెం.
రాజన్నగూడెం. మండలం ఏదొస్తుంది?
రాయపర్తి.
జిల్లా?
వరంగల్.
వరంగల్. ఇవాళ మరి ఈ కొండూరు గ్రామంలో మరి ట్రైనర్గా వచ్చిర్రు. మరి మీకు కాటమయ్య రక్షణ కిట్స్ ఇచ్చిర్రు కదా?
ఇచ్చారు.
ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి అవి ఎట్లా వేసుకోవాలి, ఏం కథ అనేది ట్రైనర్గా నేర్పిరా?
నేర్పిల్లు.
నేర్చుకున్నావా?
నేర్చుకున్నా.
నేర్చుకొని ఇప్పుడు ఆ 6 వస్తువులు వేసుకున్నావా?
వేసుకున్నా.
వేసుకొని ఎక్కినావా? ఎట్లుంది మరి?
మంచిగా ఉంది.
బాగుందా? దానివల్ల ఇబ్బంది ఏం లేదా?
ఇబ్బంది ఏం లేదు.
రేపు చెట్టు మీదకి వెళ్ళి జారినా కానీ కింద పడకుండా ఉంటావా?
కింద పడకుండా ఉంటుంది.
నువ్వు 10 మంది చెప్పగలుగుతావా?
చెప్పగలుగుతా.
ఓకే, దాన్ని పెట్టు. రైట్. ఇది ప్రభుత్వం మనకు మరి అనేక సందర్భాలలో పోరాటాలు చేసి సుత ఈ మీరు ఇప్పుడు గీతా కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన పోరాటాల వల్లనే మరి తాడి చెట్ల మీదకి పడి చాలామంది చనిపోతూ ఉన్నారు. మరి దీనికి ప్రభుత్వం ప్రత్యామ్నాయం ఏదన్నా ఒకటి మార్గం కావాలనేది మనం చాలా సందర్భాలలో కొన్ని సంవత్సరాల నుంచి మనము పోరాటాలు చేయడం జరిగింది. దాన్ని ఎమ్మడే ప్రభుత్వాలు స్పందించి మరి అప్పుడున్న బుర్ర వెంకటేశం టాడీ కార్పొరేషన్ చైర్మన్గా ఉండే ఆయనే ఎమ్మడే మనం రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి హైదరాబాద్లో అతన్ని పిలిచినాం. ఆయన ఒక గౌడ బిడ్డ అయినా మరి ఈ కష్టం అనేది ఏ విధంగా ఉంటుంది అని ఆలోచించి మరి తాడి చెట్టు మీదకి పడి ఒక సంవత్సరానికి మరి 780-90 మంది దాకా సంవత్సరంలో పడతా ఉన్నారు. దాంట్లో 200-300 మంది చనిపోతూ ఉన్నారు, మరి అంగవైకల్యంగా అవుతా ఉన్నారు. మరి దీనికి ఈ ప్రమాదాలు నివారణకు ఏదో ఒక మార్గం చూడాలని ఆయనే తీసుకొని మరి సేఫ్టీ కిట్లు అనేది తయారు చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఇవాళ కాటమయ్య రక్షణ కిట్స్ ఇచ్చిర్రు అంటే ఇవాళ బుర్ర వెంకటేశం అని మనం గౌరవంగా చెప్పుకోవచ్చు. ఎందుకని అంటే గత ప్రభుత్వం నుంచి అడుగుతూ ఉన్నాం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి సుత మనం ముందుగానే చెప్పినాం. మరి అప్పటి నుండి డెమో మరి యాదగిరిగుట్టలో 2022లో మరి రాష్ట్ర మహాసభలు జరిగినప్పుడు అక్కడ ఈ డెమో ఇవ్వడం జరిగింది. అప్పటి నుండి మరి ప్రభుత్వం ఇస్తా ఇస్తానన్నారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాక మరి రేవంత్ రెడ్డి గారు సుత ముందుండి గీతా కార్మికులకు మరి ప్రాణాన హాని జరుగుతూ ఉన్నది, వీరికి సేఫ్టీ కిట్లను అందించాలని మరి ఆ సంకల్పంతో ఇవాళ కాటమయ్య రక్షణ కిట్స్ ఇచ్చారు. ప్రభుత్వానికి సుత మేము కృతజ్ఞతలు ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. రేపు ప్రమాదాలు జరిగిన ఇప్పుడు పెండింగ్లో మరి ఎక్స్గ్రేషియాలు సుతా ఉన్నాయి చాలామంది, ఇప్పుడు మా సందర్భంలో వచ్చింది, దాన్ని సుతా ఇవ్వాలనే సుతా ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.